నమస్తే, welcome to Oneindia Telugu. నేను జోసెఫ్. బయటికి వెళ్ళాలంటే కాలు తీసి బయట పెట్టాలంటే అయ్యా బాబో ఏంట్రా బాబు ఎండలు అనిపిస్తున్నాయి. మనకే కాదండి, ప్రతి ఒక్కరి పరిస్థితి కూడా ఇదే విధంగా ఉంది. ఎస్పెషల్లీ తెలంగాణ, అందులోనూ హైదరాబాద్లో అయితే ఇక ఎండల పరిస్థితి సరే సరి. ఉద్యోగస్తులు అంటే హ్యాపీగా పొద్దున వెళ్ళిపోతారు, ఏసీలో కూర్చుంటారు, సాయంత్రం ఇంటికి వస్తారు. కానీ దినసరి కూలీలు, రోడ్ సైడ్ చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునే వాళ్ళు, వీళ్ళందరి పరిస్థితి అయితే మాత్రం అత్యంత దారుణంగా ఉంది. ఈ ఎండలతోటి సతమతమైపోతున్నారు. ఒకటే దాహం, స్వెట్టింగ్, ఇవన్నీ రకరకాలుగా ఉంటున్నాయి. సో ఎండాకాలం ఎండలు కాకుండా ఇంకేముంటాయి, దాని గురించి ఎందుకు ఇంత డిస్కషన్ అని మీకు డౌట్ రావచ్చు. యాక్చువల్గా అక్కడికే వస్తున్నా. ఇంత ఎండల్లో కూడా వాతావరణ శాఖ ఒక చల్లని కబురు అందించింది. ఎనిమిదో తేదీ అంటే ఈరోజు భయంకరమైన వర్షం రాబోతుంది. ఎవరైనా సరే ఉద్యోగస్తులు ఆఫీస్ నుంచి ఇళ్ళకి వెళ్ళాలనుకుంటే త్వరగా వెళ్ళిపోండి, లేట్ అయితే భారీ traffic jam అయ్యే అవకాశం ఉంది. హైదరాబాద్కు భారీ వర్ష సూచన అని చెప్పి అలర్ట్ ప్రకటించింది. సో ఇప్పుడు సంతోషించాలా, బాధపడాలా? సంతోషించాలంటే ఈ ఒక్క పోతల నుంచి ఆల్రెడీ మనం చూసాం, తెలంగాణలోని కొన్ని జిల్లాల్లో నలభై రెండు డిగ్రీల టెంపరేచర్ కూడా నమోదవుతుంది. సో ఇంత ఉక్కపోతలో వర్షాలంటే హ్యాపీగా కొంచెం కూల్గా రిలాక్స్ అవ్వచ్చు. At the same time traffic jam ఇరుక్కుపోయామనుకోండి, already మనకు తెలుసు మన హైదరాబాద్లో ట్రాఫిక్ ఏ విధంగా ఉంటుందో, పద్మవ్యూహం కంటే అత్యంత దారుణంగా ఉంటుంది. పొరపాటున జామ్లో ఇరుక్కున్నామంటే ఒక పక్క పైనుంచి వర్షం, ఒక పక్క ముందు కదలేం, ఏది గుంటో తెలియదు, ఏది రోడ్డో తెలియదు, ఎక్కడ నీళ్ళు ఆగిపోయే తెలియదు, ఎక్కడ బండి సైలెన్సర్ లేకపోతే తెలియదు, ఇన్ని పరిస్థితులు ఉన్నాయి. సో ఇప్పుడు మనం సంతోషించాలా, బాధపడాలా వాన వస్తుందని? ఎనివే సంతోషించే వాళ్ళు ఎక్కువగా ఉంటారు. ఎందుకంటే చూస్తున్నాం కదా ఆల్రెడీ చాలా దగ్గరలో మనకు అందుతున్న సమాచారం మేరకు మోటార్లో కూడా నీళ్ళు అందట్లేదంట. అంటే భూమిలో వాటర్ లెవెల్ బాగా డౌన్ అయిపోయింది. సో ఇలాంటి నేపథ్యంలో వర్షం కనుక కురిస్తే కాస్త గ్రౌండ్ వాటర్ లెవెల్ పెరుగుతుంది, మనకు వాటర్ అందుతాయి. అట్ the same time ఇంత ఎండాకాలంలో నిజంగా గత కొద్ది సంవత్సరాలతో పోల్చుకుంటే ఈసారి మాత్రం ఎండలు విపరీతంగా ఉన్నాయి. ఆల్రెడీ వాతావరణ శాఖ చెప్తూనే వచ్చింది ఈసారి ఎండలు ఎక్కువగా ఉంటాయి, జాగ్రత్త జాగ్రత్త అని. అఫ్కోర్స్ జాగ్రత్తలు తీసుకుంటున్నప్పుడు కూడా కానీ కొన్ని విషయాల్లో ఖచ్చితంగా బయటికి పోవాల్సిన పరిస్థితి. ఎందుకంటే దినసరి కూలీలు ఉంటారు, రెగ్యులర్గా రోడ్ల పక్కన వ్యాపారాలు, పండ్ల బండ్లు ఇలాంటివి పెట్టుకునే వాళ్ళు ఉంటారు. వాళ్ళు ఈ టైంలో బయటికి పోవాలి, ఈ టైంలో ఇంట్లో ఉండాలంటే కుదిరే పని కాదు. సో ఖచ్చితంగా వాళ్ళు ఎండలో ఎండలో ఎండిపోవాల్సిందే, వానలో తడవాల్సిందే. ఎందుకంటే వాళ్ళ అది వాళ్ళ బతుకు తెరువు, దాన్ని మనం కాదనడానికి అవకాశం ఎక్కడా లేదు. సో మార్చి ఎనిమిది నుంచి మంచి వర్షాలు వస్తాయని చెప్పి వాతావరణ శాఖ అయితే ప్రకటించింది. సో అందరూ కూడా సంతోషం వ్యక్తం చేస్తున్నారు, అమ్మయ్య వర్షాలు వస్తాయా, ఎండ కాస్త తగ్గుద్ది, ఉక్కపోత తగ్గుద్ది, కాస్త కూల్ అవుతుంది వాతావరణం అని. కూల్ అవ్వాలని కోరుకుందాం మనం కూడా. అట్ the same time నిజంగా వాతావరణం, ఎందుకంటే ఇక్కడ ఇంకొక విషయం చెప్పాలండి, మీరు అనుకోవచ్చు ఎక్కడ ఎండల వాన వస్తుందన్నారు, ఎండ వస్తుంది అని. వాతావరణాన్ని నేనే కాదండి, ఎంత పెద్ద మేధావైనా సరే గెస్ చేయలేడు. ఎందుకంటే విత్ ఇన్ సెకండ్స్ బ్రో సినిమాలో పవన్ కళ్యాణ్ చెప్పినట్లు చిటికేస్తే మారిపోద్ది. సో వాతావరణం అనేది చాలా ఫాస్ట్గా మారిపోతుంటుంది. మనం పొద్దున ఎండ ఉంటుంది, మధ్యాహ్నం కంటే సడన్గా మబ్బులు కమ్మేసుకుని వాన వచ్చేస్తుంటుంది. సో వాతావరణాన్ని ఎవరు గెస్ చేయలేరు ఇలా ఉండొచ్చు అని. సో ఇది ఒక అంచనా. అంటే మనకు వాతావరణ శాఖ ఒక రిపోర్ట్ వస్తుందన్నమాట. సో గాలిలో తేమ శాతం కావచ్చు, లేకపోతే మబ్బులు ఎలా ఉండొచ్చు అనేది ఒక అంచనా. ఇది కేవలం ఒక అంచనా మాత్రమే. సో ఇది పక్కా అని చెప్పట్లేదు, కానీ వాళ్ళ అంచనా ప్రకారం ఎనిమిదో తేదీ భారీ వర్షం పడబోతుంది. కేవలం హైదరాబాదే కాకుండా తెలంగాణలోని ఈస్ట్ అండ్ వెస్ట్ ప్రాంతాల్లో కూడా మంచి వర్షం పడబోతుంది, జాగ్రత్త అని చెప్పారు. సో ఎనీవే మనం కూడా చూద్దాం వర్షం పడుతుందో లేదో. రైతులు జాగ్రత్తగా ఉండండి. వాళ్ళు చెప్పినట్టు ఎవరైనా ఉద్యోగస్తులు ఉంటే త్వరగా ఇంటికి వెళ్ళిపోండి. పిల్లలు జాగ్రత్త, వృద్ధులు జాగ్రత్త. Take care all of you.